హాయ్ అండి, బాగున్నారా? మా సండే స్పెషల్ ఈరోజు అయితే చికెన్ ఫ్రైతో మేము ముందుకు వచ్చేసాను. అయితే చికెన్ ఫ్రై నేను కొత్త రకంగా ట్రై చేశానండి. మీరు ఎలా చేసుకుంటున్నారు అలా కాకుండా నేనైతే కొత్తగా చూపిస్తున్నాను. అయితే స్కిప్ చేయకుండా చూసేసుకోనండి, హ్యాపీగా మీకు నచ్చుతుంది. మా సండే స్పెషల్ అయితే ఇలాగ గడిచిపోయిందండి. ముందుగా నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. ఒక కడాయిలో హాఫ్ కేజీ చికెన్ తీసుకోనండి. అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్ నిండా కారం పొడి, తర్వాత మూడు పచ్చిమిర్చి స్లైస్లు ఇలాగ కట్ చేసుకొని వేసుకోనండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అంత garam masala, half teaspoon half teaspoon అంత ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా. అది మీకు ఇష్టం ఉంటే వేసుకోనండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. పుదీనా అయినా స్కిప్ చేసేయచ్చు. ఇలా వేసుకొని హాఫ్ కప్ అంతా ఆయిల్ వేసేసుకోనండి. ఇలా వేసేసుకొని నేనైతే ఇక్కడ టమోటాలు యాడ్ చేయడం లేదు, అది గమనించండి. హాఫ్ కప్ అంతా కానీ ఒక ఫుల్ కప్ అంతా చిక్కటి పెరుగు ఇలా వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఒక మ్యా మ్యాగ్నెట్ లాగా హాఫ్ అన్ అవర్ బాగా ఇలాగ పక్కన పెట్టేసేయండి. ఇలా రెస్ట్ ఇవ్వండి. ఇలా తర్వాత హై ఫ్లేమ్ మీద ఒక థర్టీ మినిట్స్ బాగా ఉడికించుకోనండి ఫ్రెండ్స్. ముక్క అయితే సాఫ్ట్గా అయిపోవాలి. ఈ రకంగా అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటున్నట్టుగా నేను దీని కాంబినేషను బగారా రైస్ చేస్తాను, అదే బాస్మతి రైస్తో చేసుకున్నానండి. నేను ఇలా చేసుకుని ఒక ఫైవ్ సెకండ్స్ తర్వాత దించేసుకున్నాను, అంతే అండి. ఎంతో ఈజీ అయినా చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఆల్మోస్ట్ అయితే తక్కువ మసాలా వేసి చేసాం కదా, ఎవరైనా తినేసేయచ్చు. దీని కాంబినేషన్ bagara rice, Muslim style pulao కానీ చపాత్ కానీ ఏదైనా బాగుంటుంది. ట్రై చేయండి, కమెంట్ చేయండి.